ఇదేంటంటే చిన్న స్పేస్. యాక్చువల్లీ ఇక్కడ రూమ్ ప్రొవైడ్ చేయలేదు బిల్డరు. సో that మనమే వుడెన్ పార్టీషన్లో తీసుకొని రూమ్ సెపరేట్ చేసాం అనమాట.
ఓ సూపర్. ఇదంతా
ఇదంతా కూడా వుడెన్ పార్టీషన్లో తీసుకున్న రూమే.
హ్యాఫ్లే యూజ్ చేసాం madam. Brand around 250 kgs వెయిట్ని సపోర్ట్ చేస్తుంది.
ఓకే,
ఈవెన్ చిన్నపిల్లలు కూడా ఫ్రీగా లిఫ్ట్ చేయొచ్చు ఈ బెడ్ని. జస్ట్
స్పేషియస్గా ఉంది లోపల ప్లేస్ కూడా మొత్తం.
యా
గ్లాస్ క్లాడింగ్ అండి మొత్తము. రోజ్ గోల్డ్ ఫినిష్ తోటి మిర్రర్ గ్లాస్ ఇచ్చేసాము. ఈ పార్ట్ అంతా ఈ డ్రాస్ అక్రలిక్ ఫినిషే తీసుకున్నాం ఇక్కడ కూడా మనము.
ఓకే ఓకే
మొత్తం అక్రిలిక్ ఫినిష్.
ఇది మొత్తం కూడా Acrylic finish.
Okay. So ఇదంతా కూడా మీకు నీట్గా ఉంది. వైట్ కలర్తోనే తీసుకున్నారు. సో కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి.
అవునండి, వైట్ కలర్ థీమ్లో తీసుకున్నాం.
ఇలా సింపుల్ లైట్స్ తోటి లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ మనకి ఇట్లా కొంచెం బయటకు వస్తుందండి, పిక్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండేటట్టు డబుల్ సైడ్ ఉంది. సో ఇది ఈ మధ్య కొంచెం రెడీమేడ్గా కూడా పెట్టించుకుంటున్నారు.
అవునండి.
Yes madam.
అలా రిలాక్స్ అవ్వడానికి ఏంటంటే రూమ్లో ఎక్స్ట్రా చైర్స్ అవసరం ఉండదు, ఇది బాగుంటుంది యూజ్ చేసుకోవడానికి. ఇలా విండోస్లో కూడా ఏంటంటే గ్రానైట్ వేయించాం మనము,
కింద
ఓకే
మెయింటెనెన్స్ ఈజీ ఉండడానికి అని చెప్పేసి.
ఇది WPC beading madam. ఇది తడిచినా కానీ లైఫ్ లాంగ్ ఇట్లానే ఉంటుంది.
Okay
This is for only for wall హైలైటర్కి use చేస్తాం మనం.
ఓకే. హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఒక మంచి హోమ్ ఇంటీరియర్స్ చేసే వాళ్ళని చూపిస్తున్నానండి. Wife and husband Ayra interiors అని ఇప్పటివరకు 70 ఫ్లాట్స్కి చాలా బాగా చేశారు. సో ఒక ఫ్లాట్ ఇక్కడ దగ్గరలో, మా ఇంటి దగ్గరలో కంప్లీట్ అయింది అంటే నేను వచ్చేసరికి కవర్ చేసి చూపిస్తున్నా. బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి క్వాలిటీ వర్క్ అయితే ఇస్తున్నారు. హాయ్ అండి.
హాయ్ అండి, నమస్కారం.
హాయ్, నమస్తే.
నమస్తే అండి. సో మీ ఇద్దరు కలిసే చేస్తారా అండి?
నమస్తే అండి.
ఎస్
అవునండి, ఇద్దరము కలిసే చూసుకుంటాము ప్రాజెక్ట్స్ అవి.
ఇప్పుడు సూపర్. ఎన్ని చేశారండి ఇప్పటిదాకా?
70+ కంప్లీట్ అయ్యాయండి ప్రాజెక్ట్స్.
ఓకే, మన దగ్గర ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
స్టార్టింగ్ 7 lakhs నుంచి స్టార్ట్ అండి, 2 BHK 7 lakhs నుంచి స్టార్ట్.
2 BHK 7 lakhs నుంచి. ఏంటి మీ దగ్గర అసలు స్పెషల్? అంటే మేము మీ దగ్గరకి ఎందుకు రావాలి అసలు?
అంటే మార్కెట్లో చాలామంది వర్క్ చేస్తున్నారు, బట్ ఆన్ టైం కంప్లీట్ చేయడం కానీ వర్క్ని కస్టమర్కి ఎలా నచ్చితే అలా మేము వర్క్ ప్రొవైడ్ చేయగలమండి. అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళు ఎలా అనుకున్నారో, ఎవరికైనా ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది, ప్రతి డ్రీమ్గా ఉంటుంది.
ఓకే, ఇల్లు అంటేనే డ్రీమ్.
సో దానికి తగ్గట్టుగా మేము కష్టపడి వర్క్ చేస్తామండి, అది మా స్పెషాలిటీ.
సూపర్. ఎన్ని రోజులు పట్టింది ఈ ఇంటికి?
ఈ ఇంటికి యాక్చువల్ 45 డేస్లో కంప్లీట్ అయిపోయిందండి.
సూపర్ అండి.
ఇది అందులో కమ్యూనిటీ మేడం.
ఆహా.
ఏంటంటే మార్నింగ్ 9 to evening 6 వరకు అలౌ చేస్తారు వర్కర్స్ని.
ఓహో
డైలీ ఏంటంటే వాళ్ళు వస్తూ పోతూ ఉండాలి. అందువల్ల అదగిన నార్మల్ ఉండడానికి
ఓహో, ఫుల్ యాక్సెస్ ఉంటే
ఫుల్ యాక్సెస్ ఉంటే ఇంకా ఎర్లీగా కంప్లీట్ అవుతుందండి.
ఇచ్చారంటే యా 30 డేస్లో కంప్లీట్ చేస్తాం.
సూపర్ అండి. అంటే ఇదే పెద్ద టాస్క్ ఉంటుంది లాస్ట్లో హడావిడి.
అవునండి.
సో ఒకసారి మనం చూపిద్దామా అండి?
షూర్.
యా షూర్ అండి.
ఓకే. సో స్టార్టింగ్ ఇక్కడ నుంచి మొదలు పెడదాము. ఇది మెయిన్ డోర్ అండి. ఇంకా అవుతూ ఉంది, డీప్ క్లీనింగ్ అంతా కూడా అవ్వలేదండి. వర్క్ అయితే వీల్ వర్క్ క్లోజ్ అయిపోయిందట, క్లీనింగ్ ఒక్కటే పెండింగ్ ఉంది. ఎంట్రన్స్లో ఇది ఎందుకు పెట్టారు సార్?
ఇది మీటర్ వచ్చింది మేడం. దీన్ని కవర్ చేయడానికి ఈ విధంగా ప్రొవిజన్ ఇచ్చాము.
ఓకే, అంటే క్లోజర్గా ఉన్నప్పుడు ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
Yeah.
వీళ్ళు తీసుకున్నదంతా ఈ హాల్లో మొత్తం ఇల్లంతా light and wood colour retro style ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఫాల్ సీలింగ్లో కూడా ఇట్లా వుడెన్ తోటి సెట్ చేశారండి. ఓకే, చెప్పరా నెక్స్ట్ సార్, ఇది హాలా?
Yeah, this is very big TV unit, around 15 feet TV unit అనేది.
Okay.
15 by 9 feet total.
Okay,
We have used acrylic.
Acrylic ఇచ్చారు.
Yeah, acrylic as well as laminate. Actually customer has given the 3D design.
Okay.
Based on that we have implemented this TV unit, entire house we have implemented.
Okay, 3D ఇది ఉంటే కనుక అసలు కంప్లీట్ అయినాక ఎట్లా ఉంటుంది అనేది మనకు తెలిసిపోయింది ముందే.
ఈజీగా. యా, ఎస్,
సూపర్ అండి. సో ఇది కలర్ చాయిస్ అంతా వాళ్ళదే, ఇదంతా కూడా మీ వాళ్ళ చాయిస్ ఏనా అండి Colour combination అంతా?
యా, వాళ్ళ చాయిస్ అండి. yeah,
ఓకే, సో టీవీ యూనిట్కి కింద ఈ మధ్య సింపుల్గానే ఇస్తున్నారు.
ఈవెన్ వైర్స్ అన్నీ కూడా బ్యాక్ సైడ్ నుంచి వచ్చేస్తాయి.
ఓకే.
బాక్స్‌లోకి.
కింద ప్రొవిజన్ ఇచ్చాము. టోటల్ వైర్స్ అనేది ఇక్కడ వచ్చేస్తాయి మేడం.
ఓకే, సో ఇక్కడ ఇలాంటి ప్రొఫైల్స్ ఇచ్చారా?
Yeah Yeah, ఇది 3D డిజైన్లో ఇచ్చారు.
Profile lighting.
దాన్ని మేము ఈ విధంగా ఇంప్లిమెంట్ చేసామండి.
Okay, so wood colour, light colours.
Profile lights. Yeah
Okay, ఈ లైట్ సెలెక్షన్స్ అన్నీ customer and మీరు ఇద్దరు కలిసి.
yeah, ఇద్దరం కోఆర్డినేట్ చేసుకొని చేసాం మేడం.
ఆ!
ఓకే.
ఇది WPC beading madam. ఇది తడిచినా కానీ లైఫ్ లాంగ్ ఇట్లానే ఉంటుంది.
Okay.
This is for only for wall హైలైటర్కి use చేస్తాం మనం.
ఓకే, అంటే ఏదో మనకి వాటిలో ఉంటాయి కదా, లైక్ పెద్ద పెద్ద ప్యాలెస్లలో ఉంటుంది అట్లాంటి Style.
Correct. Yeah,
okay, అక్కడ కూడా కార్నర్లో ఒక లైట్ ఇచ్చి హైలైట్ చేశారు.
అవును.
ఎస్.
ఓకే, ఓవరాల్గా హాల్ లుక్ మీరు ఎంటర్ అవ్వగానే చాలా మంచి ఫీల్ ఉందండి. ఇది అంటే క్లయింట్ చాయిస్ అయినా కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేశారు. ఇక్కడ ఈ ప్రొఫైల్స్ కానీ, యాక్రిలిక్ బ్యాక్గ్రౌండ్ కానీ, ఇక్కడ వచ్చిన ఈ ఫ్రేమ్స్ అండ్ పైన వచ్చిన ఈ retro style wooden style.
Projector కూడా వస్తుంది మేడం పైన. We have given the provision for projector.
Okay, ఇక్కడ మనకి projector. Okay, so ఇప్పుడైతే కామన్గా పెట్టుకుంటున్నారు కదా ప్రొజెక్టర్
Yeah,
అవును.
కూడా.
స్క్రీన్ వచ్చేస్తుంది ఇక్కడ.
యా, సో చాలా బాగుంది. ఇది టోటల్ ఎంత హౌస్ అండి? ఎన్ని స్క్వేర్ ఫీట్ హౌస్?
ఇది వచ్చేసి 2200 square feet madam మొత్తం total house వచ్చేసి.
Okay okay, dining area ఇది. ఓకే, సో డైనింగ్ ఏరియాలో ముందు చూసే ముందు అసలు టెంపుల్ భలే వచ్చిందండి, చెప్తారా అండి?
అవునండి. యాక్చువల్లీ ఇదంతా కూడా మనము లామినేటెడ్ ఫినిష్ వాల్ షెల్ఫ్స్ తీసుకున్నాము.
ఓకే,
దీనికి ఫ్రేమింగ్ ఇచ్చేసి లైటింగ్ ప్రొవైడ్ చేసి డిజిటల్ గ్లాస్ ఇచ్చామండి. ఇది బాలాజీ.
పైన స్వస్తిక్ కూడా భలే ఉందండి.
ఆ స్వస్తి కూడా ప్రొఫైల్ లైటింగ్లోనే తీసుకున్నామండి. ఇదేంటంటే చిన్న స్పేస్, యాక్చువల్లీ ఇక్కడ రూమ్ ప్రొవైడ్ చేయలేదు బిల్డరు. సో that మనమే వుడెన్ పార్టీషన్లో తీసుకొని రూమ్ సెపరేట్ చేసామన్నమాట.
ఓ సూపర్. ఇదంతా
ఇదంతా కూడా వుడెన్ పార్టీషన్లో తీసుకున్న రూమే.
ఓకే.
క్లయింట్కి ఏంటంటే కింద కూర్చొని అలా కాకుండా కొంచెం ఏ పెద్దవాళ్ళైనా కూడా ఈజీగా యాక్సెస్ చేసేలాగా కొంచెం హైట్ ప్రొవైడ్ చేసి చేసామండి పూజా మందిర్.
నైస్ అండి, బాగా వచ్చింది.
సో ఇవి గ్లాస్ డోర్స్ ప్రొవైడ్ చేసాం.
ఓకే, గ్లాస్ డోర్స్ కూడా ఒకసారి చూద్దాము. అసలు టెంపుల్కి బాగా ప్రత్యేకత ఇస్తున్నారండి ఇంటీరియర్ దీంట్లో.
అవునండి.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇట్లా కొంచెం డిజైనింగ్ ఇక్కడ ఏదేదో పెట్టుకుంటున్నారు. ఈ క్లయింట్ అయితే ఇలా పెట్టించుకున్నారు.
అవును.
ఇదండి.
ఇది వచ్చేసి బ్రాస్ ఐటమ్స్ అండి. అష్టలక్ష్మిలు అంటారు.
ఆహా.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతోంది. మనం ఏంటంటే ట్రెడిషనల్ లుక్ కోసమని ఇవి యూజ్ చేస్తున్నాము. ప్లస్ మన యాన్షియంట్ ఎలా యాన్షియంట్ కల్చర్లో ఎక్కువగా ఈ బ్రాస్ ఐటమ్స్ యూజ్ చేసేవాళ్ళము. బట్ ఇప్పుడు కిచెన్ ఐటమ్స్ కింద యూజ్ చేయకుండా ఇలా టెంపుల్ కింద దీనికి యూజ్ చేస్తున్నాం అనమాట.
ఆహా.
బాగా చాలా బాగుంటున్నాయండి, ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది.
లుక్ అయితే ఓవరాల్గా మీరు బ్యాక్
ఇది వచ్చేసి దశావతారము మనకి టేక్లో తీసుకున్నాము.
పైన
పాలిషింగ్ చేశాక అవుట్లుక్ ఇలా ఉంటుంది.
టేక్ తోటి చాలా బాగుంది.
టేక్తో చేయించాము.
దశావతారము అండ్ అష్టలక్ష్మిలు రెండు కవర్ అయ్యాయండి.
అవును, అష్టలక్ష్మిలు రెండు కవర్ అయ్యాయి అనమాట.
చిన్న గంటలు పెట్టి హైలైట్ చేశారు.
అవునండి.
నైస్ అండి, చాలా బాగా వచ్చింది. టెంపుల్ ఇది పూజ గదిని సింపుల్గా నీట్గా చాలా బాగా చేయించుకున్నారు ఈ క్లయింట్ అయితే. మీరు కూడా చాలా బాగా చేశారండి.
అవును,
సో ఇక్కడ వచ్చేసి మీకు ఇంకా డైనింగ్ ఏరియా ఇది, అంతేనా?
Yeah.
అంతే అండి, డైనింగ్.
ఓకే అండి. సో మనం కిచెన్ నుంచి మొదలు పెడదామా?
యా షూర్ అండి.
ఓకే. సో డైనింగ్ ఏరియాలో హైలైట్గా ఇక్కడ ఇది ఉందండి గ్లాస్ తోటి. ఓకే, ఇది కూడా క్లయింట్.
వుడెన్ సీలింగ్ అండి, wooden ceiling with glass partitions అనమాట ఇవన్నీ కూడా.
ఓకే, షాండ్లియర్ సింపుల్గా
Yeah, ఇది
షాన్లియర్, ఈ
పెట్టేశారు.
fan cum chandelier.
షాన్లియర్ విత్ Fan అండి. ఇది ఫ్యాన్ కమ్ షాన్లియర్ ఇది.
ఓకే, ఏంటండి? ఆహా, పైన ఫ్యాన్ కూడా తిరుగుతుందా?
పైన ఫ్యాన్ కూడా తిరుగుతుంది మనకి.
ఓకే, ఫ్యాన్ స్విచ్ కూడా ఒకసారి వేసి చూపిద్దాము, కొత్తగా అనిపించింది.
అవునండి, కొత్తగా ఉంది design.
Remote remote
Okay, రిమోట్తో పనిచేస్తుంది.
రిమోట్తో
yeah, అవును.
ఓకే, సో ఇక్కడ ఇచ్చిన ఇది మీకు ఫాల్ సీలింగ్లో సింపుల్ ఫ్రేమ్ లైట్స్, ఇంకా profile lights.
వర్క్ అవుతుంది. ప్రొఫైల్ లైటింగ్ అంటారండి అది, profile lights.
Okay, nice. So ఇది చూడొచ్చండి, మీరు మొత్తం ఫాల్ సీలింగ్లో డిజైన్ అనేది సింపుల్గా తీసుకున్నారు. మళ్ళీ ఇక్కడ కూడా వుడెన్ కలర్స్ని క్యారీ చేశారు.
ఈ యాక్చువల్లీ ఇక్కడ వచ్చేసి మనకి మోటరైజ్డ్ కర్టన్స్ వస్తాయి. సో that AC provision కూడా ఇక్కడే ఉంది. దాన్ని కవర్ చేస్తూ మనం ఇలా ప్యానలింగ్ చేసామండి.
ప్యానల్. ఓకే అండి. ఓకే, సో ఇక్కడ ఫ్యాన్ కూడా ఒకసారి ఆన్ చేశానండి.
ఏంటంటే
షాండియర్ పైన మనకి ఫ్యాన్ కూడా వచ్చింది.
ఫ్యాన్ కూడా వస్తుంది.
ఓకే, నైస్ ఆప్షన్ అండి. క్రాకరీ యూనిట్లో ఏంట్రా స్పెషాలిటీ?
స్పెషల్ అంటే ఇది 8 ఫీట్ క్రాకరీ యూనిట్ అండి. మనకు వచ్చేసప్పటికి ఇక్కడ black profile with black glass ఇచ్చాము. కస్టమర్కి ఏంటంటే కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ఉండొద్దని చెప్పారు మనకి.
ఓకే
సో that ఇలా బ్లాక్ గ్లాస్ ఇవ్వడం వల్ల ఇన్సైడ్ ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చాము, మొత్తం అంతా కన్సీల్ అయిపోయి ఉంటుంది.
ఓకే,
సో దీన్ని అవసరం వచ్చినప్పుడు మాత్రమే మనకి హైలైట్ అయ్యేలాగా, అవసరం లేదు మనం కొంచెం మెస్సీగా ఉన్నా కూడా మెయింటెనెన్స్ ఈజీగా ఉండేలాగా మనం బ్లాక్ గ్లాసెస్ ప్రొవైడ్ చేసాం అనమాట.
మంచి ఆప్షన్ అండి. అంటే మనకు తెలుస్తాయి ఏమేమి ఎక్కడ ఉందని వచ్చిన వాళ్ళకి ఏం కనిపించదు.
ఆ! కనిపించదు. ఇవి మనకు అవసరం అన్నప్పుడు మాత్రమే లైట్ వేస్తే ఇది ఎలివేట్ అవుతుంది అనమాట. సో that ఇలా ప్రొవైడ్ చేసాము.
ఓకే.
ఇది వచ్చేసి గ్లాస్ క్లాడింగ్ అండి, మొత్తము రోజ్ గోల్డ్ ఫినిష్ తోటి మిర్రర్ గ్లాస్ ఇచ్చేసాము. ఈ పార్ట్ అంతా ఈ డ్రాస్ అక్రలిక్ ఫినిషే తీసుకున్నాం ఇక్కడ కూడా మనము.
ఓకే. ఓకే. సో ఇది కొంచెం ఇంకా డైనింగ్ కూడా కొంచెం గ్లాసీగానే ఉంటుంది కాబట్టి.
అవునండి, అవును.
ఓకే. నైస్.
యాక్చువల్లీ జనరల్గా ఇక్కడ అందరూ బ్లాక్ గ్రానైట్ వేస్తారు, బట్ అంత ఎలివేట్ అవ్వదు లుక్. ఇది ప్రీమియం జీనైన్ అనమాట. సో that మనం వైట్ కలర్స్లో ఉంది, మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది, లావిష్గా ఉంటుందని G9 వేపించాము.
అది కాకుండా వీళ్ళ ఇల్లంతా వైట్ కలర్స్లో ఉంది కదా. యాక్చువల్లీ మొత్తం బ్లాక్ షేప్కే వచ్చిందండి.
అవును.
సో ఇది ఈ టెక్స్చర్ ఏమంటారండి?
యాక్చువల్లీ ఇది వాల్ టెక్స్చర్ అండి. ఇది మనకేంటంటే కొంచెం హైలైట్ అవ్వాలి. ఈ వాల్ ఏంటంటే అక్కడ నుంచి కంప్లీట్ ఎండ్ వరకు అబౌవ్ 13 ఫీట్ ఉంది. So That wood work చేస్తే అంతగా ఎలివేట్ అవ్వదు కాబట్టి మనం టెక్స్చర్ సజెస్ట్ చేసాము.
okay.
సో టెక్స్చర్లో తీసుకున్నాము.
మంచి డిఫరెంట్ లుక్ వచ్చింది.
వాల్ పేపర్స్ అవి ఏంటంటే రెగ్యులర్ అయిపోయాయి కాబట్టి సో టెక్స్చర్ తీసుకున్నాం ఇక్కడ.
డైనింగ్ వచ్చేసి అరౌండ్ 15 ఫీట్ వాల్ ఉంది కాబట్టి మేమేంటంటే టెక్స్చర్ పెయింట్ వెళ్తే బాగుంటుందని క్లయింట్కి సజెస్ట్ చేసాము. అందువల్ల టెక్స్చర్ డిజైన్ ఇచ్చాము.
ఓకే.
యా.
సో ఎవరైనా ఇంత పెద్ద గోడలు ఉంటే కామన్గా లేకుండా కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది.
యా, డిఫరెంట్గా ఉంటుంది.
సో ఓవరాల్గా ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చూస్తే ఈ క్రాకరీ యూనిట్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ వర్క్ అదంతా కూడా చాలా లావిష్ వచ్చేస్తుందండి.
యా, కరెక్ట్.
చాలా క్యూట్గా చాలా బాగా చేశారండి. సో ఇది కూడా one of the crockery యూనిట్లో one of the part.
Yes.
Okay, nice. Same thing అక్కడలాగే
Show pieces ఏమన్నా పెట్టుకోవడానికి ఇక్కడ యూజ్ చేస్తాం మేడం.
క్రాకరీ అలా సెట్ చేసుకోవడానికి.
యా.
ఓకే. ఇప్పుడు ఈ మధ్య కొంచెం గ్రాసరీస్ అన్ని వీటిల్లో పెట్టుకుంటున్నారు.
ఎస్.
So as per the client choice తీసుకోవచ్చు. ఇక్కడ ఏం యూస్ చేశారండి?
దీన్ని ప్యాంట్రీ యూనిట్ అంటారు.
Pantry. Okay.
Yeah, only for groceries.
Okay. So ఇది చూడండి, మనకి ఇలా తీసిన లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళీ మనకి ఇట్లా కొంచెం బయటకు వస్తుందండి. పిక్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండేటట్టు డబుల్ సైడ్ ఉంది. సో ఇది ఈ మధ్య కొంచెం రెడీమేడ్గా కూడా పెట్టించుకుంటున్నారు.
అవునండి.
Yes madam.
Okay.
అన్నీ కూడా రిమూవబుల్ షెల్ఫ్స్ ఉంటాయండి. సో మన ఆప్షన్కి తగ్గట్టు, మన బాక్స్ సైజెస్కి తగ్గట్టు ఇవన్నీ ఏంటంటే రిమూవబుల్ ఉంటాయన్నమాట. సో that మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా ఆల్టర్నేట్గా పెట్టుకోవచ్చు, లేదంటే ప్యారలల్గా తీసుకోవచ్చు, కిందికైనా పెట్టుకోవచ్చు అనమాట.
తీసేసి మనం అంటే ఇప్పుడు హైట్ ఎక్కువ ఉండే డబ్బాలు ఉన్నాయి, దీన్ని తీసి కొంచెం కింద సెట్ చేయొచ్చు. క్లీనింగ్కి దానికి కూడా ఈజీగా ఉంటుంది.
క్లీనింగ్కి ఈజీ.
అన్నీ కూడా రిమూవబుల్.
రిమూవబుల్ అండి అన్నీ కూడా.
నైస్ అండి. ఓకే. ఫ్రిడ్జ్ ఫ్రోజన్ ఎక్కడ ఉంటుందండి?
Fridge provision actually ఇక్కడ ఇచ్చారండి, ఎందుకంటే కిచెన్లో మనకు ఆప్షన్ లేదు.
Fridge provision ఇక్కడ ఇచ్చింది.
సో that fridge provision ఇక్కడే వచ్చింది వీళ్ళకి.
అయినా ఇది ఎంటీ ప్లేసే కాబట్టి.
ఎంటీ ప్లేసే కాబట్టి.
కస్టమర్ వచ్చేసి హ్యాండిల్స్ కానీ నాబ్స్ కానీ ఏమీ వద్దని చెప్పారు. అందువల్ల పుష్ బటన్ అనేది యూజ్ చేసాము. ఇది కూడా బ్రాండెడ్ది యూజ్ చేసాము, సెంచరీ యూజ్ చేసాము పుష్ బటన్.
ఓకే.
వారంటీ కూడా ఉంది, అరౌండ్ 2 ఇయర్స్ వచ్చేసి కంపెనీ వారంటీ ఉంది. Apart from that, we have used jet black granite for kitchen platform.
Okay.
This is too expensive, around ₹260 per square feet.
Oh, so కానీ ఇంకా బాగుంటుంది.
యా, అందులో
బాగుంటుందండి, రిఫ్లెక్షన్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఈజీ.
మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది.
ఇక్కడ స్కర్టింగ్ కూడా మేము గ్రానైటే యూజ్ చేసాము.
ఓకే.
రెగ్యులర్గా అయితే టైల్స్ యూజ్ చేస్తారు.
అవును.
ఇది కొంచెం స్టాండర్డ్గా ఉండాలని చెప్పి మేము బ్లాక్ గ్రానైట్ యూజ్ చేసాము.
సూపర్ అండి, బాగుంది. సో
అట్లానే ఇవి టాండమ్ బాస్కెట్స్ యూజ్ చేసాము for spoons, cutlery.
cutlery,
Okay, plates and చిన్న చిన్నవి ఆర్గనైజ్ చేసుకోవడానికి.
plates అవి ఆర్గనైజ్ చేసుకోవడానికి. ఇవి పెద్ద ప్లేట్స్ అవి పెట్టుకొని మనకి స్టోరేజ్ కావాలి కాబట్టి వీళ్ళకి ఏంటంటే 5 టాండమ్ ఇచ్చాము మేము.
ఓకే ఓకే
ఒక బాటిల్ పుల్అవుట్ కూడా ఇచ్చాము ఇక్కడ కిచెన్లో.
ఓకే. సో ఇంక ఇవన్నీ కూడా ఆర్గనైజ్.
ఆర్గనైజర్స్.
ఇటువైపునండి.
ఇది బాటిల్ పుల్అవుట్ ఉందండి, ఇక్కడ ఒకటి బాటిల్ పుల్అవుట్ ఇచ్చాము.
ఓకే.
సో ఇది వచ్చేసి మామూలు స్టోరేజ్ అన్నమాట, storage Purpose.
Storage purpose. Okay, gas అవన్నీ బయట నుంచి.
బయట నుంచే పైప్ లైన్ తీసుకున్నాము. ఇది కూడా టైల్స్ వేసే ముందే మనకి కన్సీల్ అయిపోతుంది ఈ పైప్ లైన్ కూడా.
ఓకే.
సో that platform వేయకముందే ఈ పైప్ లైన్ కనెక్షన్ అనేది తీసుకోవాలి మనము.
సో ఇక్కడ కూడా ఒక లైట్ పెట్టారు,
లైట్ పెట్టామండి.
Yeah, profile light
ప్రొఫైల్ లైట్.
నైట్ టైం ఎప్పుడైనా యూజ్ చేసుకున్నా కిచెన్లో ఏంటంటే వెంటిలేషన్ ఉండాలి కాబట్టి.
provide చేసాం మేడం.
ఈ లైట్ లోపలికి రాదు మనం కట్ చేసుకునేటప్పుడు అప్పుడు, కానీ ఈ ఇంటికి మొత్తం వెంటిలేషన్ చాలా బాగుందండి.
సో అవును.
సో ఇవన్నీ కూడా యాక్రిలికేనా?
అవునండి, ఇది మొత్తం కూడా Acrylic finish.
యా, మొత్తం అక్రిలిక్ ఫినిష్.
Okay. So ఇదంతా కూడా మీకు నీట్గా ఉంది, వైట్ కలర్తోనే తీసుకున్నారు.
అవునండి, వైట్ కలర్ థీమ్లో తీసుకు.
సో కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. ఇలా సింపుల్ లైట్స్ తోటి ఇలా డిజైన్ ఇచ్చేస్తారు. ఓవరాల్ లుక్ అయితే యాజ్ ఆఫ్ now అదిరిపోయింది. ఓకే, సో మన బెడ్రూమ్లో చూపిద్దామా?
యా, బెడ్రూమ్స్ చూపిస్తాను.
సో మాస్టర్ బెడ్రూమ్తో స్టార్ట్ చేద్దామా?
యా, మాస్టర్ బెడ్రూమ్తో స్టార్ట్ చేయండి.
ఇదా అండి?
ఇదండి, రా.
ఓకే,
ఇది వచ్చి
మాస్టర్ బెడ్రూమ్లో బెడ్ వాళ్ళది.
వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బెడ్ ఉందండి. సో that వాళ్ళు ఇక్కడ వర్క్ చేయించుకోలేదు మన దగ్గర.
ఓకే
ఇది వచ్చేసి కంప్లీట్ ఫాల్ సీలింగ్ ప్రొఫైల్ లైటింగ్తో హైలైట్ చేసాం మనము.
ఓకే.
సో ఇవి వచ్చేసి వార్డ్రోబ్స్ అనమాట. ఫ్రాస్టీ వైట్ లామినేట్స్ తీసుకున్నాం మనము.
లామినేటెడ్.
లామినేటెడ్ అండి, హై గ్లాజీ ఫినిష్ లామినేట్స్ తీసుకున్నాము.
ఓకే,
ఇన్సైడ్ కూడా వచ్చేసి ఆర్గనైజ్.
హ్యాండిల్స్ కూడా చాలా బాగున్నాయండి.
అవునండి, కస్టమర్కి ఆప్షన్ ఇస్తామండి సెలెక్షన్కి.
ఓకే
సో వాళ్ళు ఎలా కావాలి మన లామినేట్స్కి డిజైన్స్కి మ్యాచ్ అయ్యేలాగా మనం హ్యాండిల్స్ ప్రొవైడ్ చేస్తాము.
ఓకే. సో
సో ఇది వచ్చేసి చిన్న సిట్అవుట్ అండి, కొంచెం వర్క్ చేసుకోవడానికి అలా రిలాక్స్ అవ్వడానికి ఏంటంటే రూమ్లో ఎక్స్ట్రా చేసే అవసరం ఉండదు, ఇది బాగుంటుంది యూజ్ చేసుకోవడానికి.
ఓకే.
ఇలా విండోస్లో కూడా ఏంటంటే గ్రానైట్ వేయించాం మనము,
కింద
ఓకే.
మెయింటెనెన్స్ ఈజీ ఉండడానికి అని చెప్పేసి.
సో క్లీనింగ్ ప్రాసెస్ ఇంకా ఆగుతూ ఉంది.
క్లీనింగ్.
ఓకే, ఇటువైపునండి.
ఇది వచ్చేసి డ్రెస్సింగ్ యూనిట్ అండి కంప్లీట్గా.
ఓకే,
ఇది వీళ్ళకి హ్యాంగర్స్ ఉంటాయి కదా, జనరల్గా మనము యూజ్డ్ క్లాత్స్ యూజ్ చేసుకోవడానికి డోర్స్కి అక్కడెక్కడ పెట్టకుండా కంప్లీట్గా హ్యాంగర్ ఇక్కడ ప్రొవైడ్ చేసామండి విత్ స్టోరేజ్.
లోపల. అంటే ప్లేస్ కూడా యూటిలైజ్ చేశారు.
యూటిలైజ్ చేసాము. అది ఇది వచ్చేసి ఆర్గనైజర్, మామూలుగా క్లాత్స్ ఆర్గనైజర్ అనమాట.
ఇటువైపు నుండి ఓకే.
యాక్చువల్లీ ఇక్కడ వ్యానిటీ
బేసికల్లీ ఇది వ్యానిటీ యూనిట్ అండి ఇది.
అవును, వ్యానిటీ దగ్గర సెట్ చేశారు.
యా,
సెట్ చేసాము.
ఓకే, నైస్ అండి.
ఇలా ఎల్ఈడి మిర్రర్ కూడా లైటింగ్
సో లైటింగ్ కూడా అక్కడే పెట్టేస్తారా?
లైటింగ్ ప్రొవిజన్ కూడా ఇచ్చాము.
లైటింగ్ కూడా ఇక్కడే వచ్చింది అనమాట.
నైస్ అండి.
కలర్స్ చేంజ్ అవుతుంది. సో మనకి ఏ థీమ్లో కావాలంటే ఆ థీమ్లో అలా.
చాలా సింపుల్ అండ్ క్యూట్ ఉందండి, బాగుంది అని అనిపించేలాగా ఉందన్నమాట రాగానే.
అవును. Okay.
ఓకే, నెక్స్ట్ బెడ్రూమ్ చూపిద్దామా?
Yeah, sure అండి.
యా, సో ఇక్కడ నుంచి లుక్ చూస్తే మాత్రం చాలా బాగుందండి, అంటే ప్లెజెంట్గా ఉంది మొత్తం overall look.
Okay okay.
Okay, next ఏ బెడ్రూమ్ చూపిద్దామండి?
Next children bedroom చూద్దాం.
Children bedroom.
Okay, so ఈ 2 బెడ్రూమ్స్లో మీరు బెడ్స్ ఇచ్చారు.
అయ్యాయండి. మిగతా రిమైనింగ్ బెడ్రూమ్స్లో
We beds కూడా కర్వ్ ఇచ్చాం మేడం.
ఓకే.
ఈ కర్వ్ ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే స్పేస్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటాము. ఇట్లా ఈ విధంగా వస్తుంది అనమాట. షార్ప్ ఎడ్జెస్ లేకుండా పిల్లలు అటు ఇటు తిరిగినా కానీ ప్రాబ్లం అనేది
ఓకే,
కార్నర్స్ అనేది రౌండ్ ఇవ్వడం వల్ల కొంచెం మనకు తగలకుండా ఉంటుంది కాళ్ళకి.
ఉండదు.
సో that
around
hydraulic ఇచ్చేసారు.
హైడ్రాలిక్ ఇచ్చి స్టోరేజ్ ఇచ్చేసాము.
యా హ్యాఫ్లే యూజ్ చేసాం మేడం. బ్రాండ్ అరౌండ్ 250 kgs వెయిట్ని సపోర్ట్ చేస్తుంది.
ఓకే,
ఈవెన్ చిన్న పిల్లలు కూడా ఫ్రీగా లిఫ్ట్ చేయొచ్చు ఈ బెడ్ని. జస్ట్
స్పేషియస్గా ఉంది లోపల ప్లేస్ కూడా మొత్తం.
యా
విత్ మ్యాట్రెస్ మనం లిఫ్ట్ చేయొచ్చండి.
లిఫ్ట్ చేయొచ్చు.
ఓకే, నైస్. ఇందులో కొంచెం గ్రే ఇచ్చారు, మిగతా అంతా white colour.
yes, White colour.
Nice అండి.
ఇది కూడా ఫోల్డబుల్ స్టడీ యూనిట్ ఇచ్చాం madam.
Okay, study యూనిట్లో.
యా, ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, అప్ టు 2 పీపుల్ ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
Around 3 people can able to work.
Okay, nice అండి. అటువైపు నుండి
ఇటువైపు స్టోరేజ్ ఇచ్చాం మేడం.
ఓకే
బుక్ షెల్ఫ్ కింద ప్రొవైడ్ చేసాము.
బుక్ షెల్ఫ్స్ ఇచ్చాము.
ఓకే, అండ్ ఒక సింపుల్ మిర్రర్ తోటి.
Yeah, D type mirror provide చేసాం మేడం. విత్ లోవర్స్ హైలైట్ చేసాము, హైలైట్ అవ్వడానికి.
యా, ఓకే
ఇక్కడ స్టోరేజ్ కింద ఇవి ఇచ్చాము.
ఓకే.
ఇది వచ్చేసి వార్డ్రూబ్ అండి. Total we have used 9 feet doors. This is the first time we have used. ఇంతకుముందు మేమేంటంటే టోటల్ 8 ఫీట్ వరకే యూజ్ చేసాము.
ఓకే,
ఇది టోటల్ వచ్చేసి 9 ఫీట్ ప్రొఫైల్ గ్లాసెస్ ఇచ్చాం అనమాట Highlight అవ్వడానికి.
super. Yeah,
ఇక్కడ వచ్చేసి స్టోరేజ్ కింద ఇచ్చాం మేడం. ఓన్లీ షెల్ఫ్స్ ఇచ్చాము.
okay
అదేవిధంగా ఇక్కడ టాండమ్ బాస్కెట్స్ యూజ్ చేసాం మేడం. ఈ టాండమ్ వల్ల బెనిఫిట్ ఏంటంటే ఛానల్కి ఇచ్చామంటే అరౌండ్ 1 year 2 yearsకి వెయిట్ సపోర్ట్ చేయక ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంది. ఇదేంటంటే లైఫ్ లాంగ్ అనేది మనకి ఆల్మోస్ట్ ఒక 50 kgs wait అయితే ఇది యూజ్ చేయొచ్చు ఈ టాండమ్ యూజ్ చేయడం వల్ల.
ఓకే ఓకే, నైస్ అండి.
Yeah
so next colours next bedrooms కూడా చూసేద్దాము.
యా
అన్ని మంచిగా లైట్ కలర్స్ తీసుకున్నారు కదా, చాలా బాగున్నాయి కలర్ సెలెక్షన్.
అవునండి, అన్ని లైట్ కలర్స్ తీసుకున్నాము.
క్లయింట్ ఇదైతే ఓకే. సో
యాక్చువల్లీ వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారండి. బట్ మేము కొంచెం హెల్ప్ చేసాము కస్టమర్కి. ఏంటంటే వర్క్ జరిగేటప్పుడు క్యాటలాగ్స్ అది ఇచ్చినప్పుడు కలర్స్ అనేది వాళ్ళకి అర్థం అవ్వవు. బట్ ఫస్ట్ ప్రియారిటీ కస్టమర్కే ఇస్తాము. నెక్స్ట్ వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నప్పుడు మనం సజెస్ట్ చేస్తాం అనమాట ఖచ్చితంగా.
యా, అంటే 3D ఎంత 3D ఉన్నా మళ్ళీ రియలిస్టిక్గా సెలెక్షన్లో.
రియాలిటీకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు.
ఓకే,
ఓవరాల్గా అవుట్కమ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మనకి ఫుల్ స్టోరేజ్ అండి.
ఫుల్ స్టోరేజ్ ఇచ్చారు. ఓకే
ఈవెన్ ఈ స్లైడర్ కూడా 25 mm black board use చేసాం మేడం. లైఫ్ లాంగ్ బెండ్ అనేది రాకుండా మెయింటెనెన్స్ని రెడ్యూస్ చేసాము.
ఓకే. సో ఈ కొంచెం ఎక్కువగా కూడా పెట్టుకున్నట్టున్నారు కదా
డీప్ ఎక్కువ తీసుకున్నాం,
యా, డీప్ ఎక్కువ ఇచ్చాం.
డెప్త్ ఎక్కువ తీసుకున్నారు.
డెప్త్ ఎక్కువ తీసుకున్నాం.
ఎస్.
ఓకే అండి. సో ఇక్కడ కూడా చిన్న వ్యానిటీ ప్లేస్ అనేది సెట్ చేశారు. ఇలా ఇక్కడ కూడా మీకు విత్ ప్రొఫైల్ లైట్స్ అనేది ఇచ్చారండి.
ప్రొఫైల్ డోర్.
కొంచెం ట్రాన్స్పరెంట్ పెట్టాను. అండ్ ఇది కూడా మనకి స్టోరేజ్.
ఇది వచ్చేసి పేరెంట్స్ బెడ్రూమ్ అండి. ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్ వచ్చేసి ఫ్లెక్సిబుల్ యూజ్ చేసాము.
ఓకే
ఏంటంటే ఫోర్ సైడ్స్ అనేది కర్వ్ చేయొచ్చు దీన్ని. దీని స్పెషాలిటీ మేము ఇదే ఫస్ట్ ప్రాజెక్ట్లో యూజ్ చేసామన్నమాట, ఫ్లెక్సిబుల్ ప్రొఫైల్.
ఓకే, ఇట్లా ఈ ఒక స్క్వేర్ లాగా కాకుండా కొంచెం.
యా, కరెక్ట్.
యా,
కస్టమర్ వచ్చేసి స్క్వేర్ అంటే 3D డిజైన్లో స్క్వేర్ ఇచ్చారు. మేము దాన్ని రెక్టిఫై చేసి ఇట్లా కర్వ్ ఇచ్చాము.
నిజానికి ఇదే బాగుందండి లుక్.
యా
ఓకే, నైస్ అండి. సో దీనికంతా మ్యాచింగ్లోనే బెడ్ ఇదంతా కూడా సెట్ చేసి, ఇది కూడా హైడ్రాలిక్ స్టోరేజ్ బెడ్డేనా?
అవునండి, ఇది కూడా
యా, ఇది కూడా hydraulic storage bed madam.
Okay, ఎంత స్పేస్ ఉందో, చాలా వరకు వాడనివన్నీ పెట్టేయచ్చు.
అవునండి, చాలా వరకు storage utilise చేసుకోవచ్చు మనము.
Yeah
ఓకే, అంటే ఇది చాలా వెయిట్ని ఈజీగానే లేపచ్చు కాబట్టి, హైడ్రాలికే కాబట్టి పెద్ద బెడ్ వేసినా అంత ఈజీగా మనం దాన్ని అడ్జస్ట్ చేయగలము.
అప్ టు 10 ఇంచెస్ మ్యాట్రస్ వరకు ఇది మనకి సపోర్ట్ చేస్తుందండి.
ఓకే, నైస్ అండి. సో
ఇది
మేడం,
okay, study table,
ఇది స్టడీ టేబుల్ కమ్ ఐరన్ చేసుకోవడానికి ఈ విధంగా చేసాం మేడం కస్టమర్కి.
nice nice.
అందులో ఇది ఫోల్డబుల్ ఇచ్చాము, అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా కిందకి డౌన్
So
drop చేసేయచ్చు.
చేసుకోవచ్చు.
ఐరనింగ్కి దానికి మాత్రం చాలా యూజ్ అయ్యింది.
యా, ఐరనింగ్కి ఇట్లా క్లాత్ ఇట్లా వెళ్ళిపోతుంది మేడం.
చాలా
అవునండి, చాలా బాగుంది. sarees ఈ మధ్య ఇట్లాంటివి చూపిస్తున్నారు, ఇట్లా ఐరన్ చేస్తే ఇంట్లో
శారీ ప్లేటింగ్ చేసుకోవాలన్నా కూడా మనకి ఈజీగా ఉంటుంది ప్రొవిజన్.
ఈజీగా ఉంటుంది. చాలా బాగుందండి, మంచి ఆప్షన్. సో ఇటువైపు కూడా ఇంకొకటి ఇచ్చారండి చిన్నగా స్టోరేజ్కి.
యా, ఇక్కడ స్టోరేజ్కి ఇచ్చాము.
సో కస్టమర్ కూడా he utilized all the spaces అండి.
అవునండి.
చాలా బాగుందండి క్లయింట్ గారు, మీ టేస్ట్ అయితే కలర్ చాయిసెస్ అంతా బాగుంది. అండ్ మీరు దాన్ని ఇంకా మంచిగా ఎలివేట్ చేసి ఆ రియలిస్టిక్ లుక్ వాళ్ళ డ్రీమ్స్లో ఉన్నదాన్ని తీసుకొచ్చారు.
అవునండి, ఫుల్ఫిల్ చేసాము.
ఓకే, సో ఓవరాల్గా అమౌంట్ అయితే ఎంత అయిందండి మనకి? ఇక్కడికి వెళ్ళి మనం డిస్కస్ చేద్దాం మన హాల్లో.
Yeah yeah sure.
So అంటే అమౌంట్ ఈ 3 BHKకి అరౌండ్ ఎంత పడింది అంటారు?
టోటల్ అరౌండ్ 18 lakhs అయింది మేడం 3 BHKకి, including ceiling, lighting and all the things, wood work, beds, yeah,
ఓకే, అన్నిటి
Electrical works కానివ్వండి.
electrical, all the things. Also మేము ఏం చేసామంటే ఎలక్ట్రికల్ బోర్డ్స్ కూడా మూవ్ చేసాం మేడం. బిల్డర్ ఏంటంటే కొంచెం లిమిటెడే ఇస్తాడు, వాటిని మేము సగ్రిగేట్ చేసుకొని మూవ్ చేసాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పాయింట్ కావాలి, అక్కడ కూడా ఒక పాయింట్ ఇచ్చాము. దాన్ని బేస్ చేసుకొని మొత్తం ముందే ప్లాన్గా వెళ్ళాము అట్లా.
అంటే ఇప్పుడు మీకు ఏ టైంలో మీకు వర్క్ ఇస్తే బెటర్ అంటారు కన్స్ట్రక్షన్ ఫేజ్లో?
మాకు కన్స్ట్రక్షన్ ఫేజ్లో ఉన్న ఫ్లాట్ అయితేనేమో బిఫోర్గా సింపుల్ మోడిఫికేషన్కి స్కోప్ ఉంటుంది. వాల్ మోడిఫికేషన్ కానీ, రూమ్ సైజెస్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కానీ, బిఫోర్ ఫ్లోరింగ్ మనకి రీచ్ అయినా మనం సజెస్ట్ చేయగలుగుతాము. తర్వాత ఏంటంటే ఇప్పుడు వచ్చేసి అన్నీ ఎట్ టు ఆక్యుపై ఫ్లాట్స్ కాబట్టి వర్క్ స్టార్ట్ అయ్యే ముందుగా ఒకసారి వాళ్ళు మనల్ని అప్రోచ్ అవుతే ఎలా చేసుకోవాలి ఏంటనేది మనం ఎవ్రీథింగ్ గైడ్ చేస్తాం అన్నమాట.
సో పేమెంట్ అది ఎలా ఉంటుందండి? అంటే ఇప్పుడు వర్క్ ఓకే అయినాక?
పేమెంట్ ఆప్షన్ వచ్చేసి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మేడం. ఫస్ట్ అడ్వాన్స్ కింద కొంచెం తీసుకుంటాము. వర్క్ స్టేటస్ని బట్టి వాళ్ళు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అదే.
నైస్ అండి.
ఈవెన్ ఇది విండో కూడా మేము గ్రానైట్ వేసాం మేడం. బిల్డర్ వచ్చేసి గ్రానైట్ ప్రొవిజన్ ఇవ్వలేదు.
ఓకే.
దీన్ని ఫోటో ఫ్రేమ్ అంటారు. మొత్తము గ్రిల్ రిమూవ్ చేసేసి గ్రానైట్ వేసేసి మళ్ళీ తర్వాత గ్రిల్ని కట్ చేసేసి ఈ విధంగా ప్లాన్ చేసాము.
కట్ చేసి
సెట్ చేసి వస్తుంది.
ఇక్కడ బ్లైండ్ అనేది వస్తుంది.
కానీ ఆ గ్రానైట్ లుక్ బాగా
యా, క్లీనింగ్కి చాలా ఈజీగా ఉంటుంది.
ఎలివేట్.
ఈజీగా ఉంటుంది, లుక్ కూడా రిచ్ లుక్ ఉంటుంది కదా.
అవునండి,
Yes,
yeah, చాలా బాగా చేశారండి ఇద్దరు కూడా.
రిచ్గా కనిపిస్తుంది.
yeah,
All
చాలా thanks
thank you
the very best.
అండి.
madam, thank you so
Thank you
So మన Viewers
much.
so much.
కూడా ఎవరైనా చేయించుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఇంత మంచిగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు టైం పెట్టి చేసే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే మన వర్క్ ఇంకా ఈజీ అయిపోతుందని అనిపిస్తుందండి. మీకు ఏమనిపించింది కూడా కామెంట్ చేయండి. Thank you for watching guys.